ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి ఈ టాయిలెట్స్ గురించే ఈరోజు కూడా ఇంకో వీడియో చేద్దామండి. ఎందుకంటే ఈ వీడియోతో మనం దాదాపు ఈ టాయిలెట్లు అనేది ఇంటి లోపల కానీ బయట కానీ ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి అనేది సమగ్ర వివరణ మనము ఈ రోజుతో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దామండి. ఎందుకంటే ఈ టాయిలెట్లు అనేది చాలా మంది తెలియక ఎక్కడెక్కడో కట్టి దాన్ని మరీ ఇంకో వాస్తు ప్లానర్ వచ్చినప్పుడు దాన్ని పీకడము, మళ్ళీ కట్టడము, ఈ విధంగా చాలా డబ్బు వేస్ట్ చేసుకుంటున్నారు. అలాగే వాళ్ళకు తెలియక అనవసరంగా టైం వేస్ట్, డబ్బు వేస్ట్ ఈ విధంగా చేసేసుకుంటున్నారు. అదే ఫస్ట్ నుంచి కూడా మీరు అంటే ఒక విధంగా ఎక్కడైతే టాయిలెట్ కట్టుకుంటే మళ్ళీ మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు ఫ్యూచర్లో అని ఒకసారి లోతుగా పరిశీలించి మీరు ఈ టాయిలెట్ నిర్మాణం అనేది చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకనే ఈ వీడియో కూడా మనము ఈ టాయిలెట్ గురించే మాట్లాడుకుందామండి. ఈ రోజుతో ఈ టాయిలెట్ వీడియోల గురించి దాదాపు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పేసి టాయిలెట్ వీడియోలు ఆపేసి రేపటి నుంచి మరి వేరే వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనము ఈ టాయిలెట్ గురించి మాట్లాడుకుంటే ఈ విధంగా ఇల్లు కట్టింటారు. ఈ విధంగా ఇల్లు ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఈ టాయిలెట్లు అనేది అంటే ఇప్పుడు నేను ఇంతకుముందు వీడియోలో చెప్పిన విధంగా ఈ ఆగ్నేయంలో కానీ, అంటే మాస్టర్ బెడ్రూమ్ లో ఆగ్నేయంలో కానీ, వాయువ్యంలో కానీ, అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ లో ఇక్కడ అంటే నైరుతిలో కానీ బాత్రూమ్స్ పెట్టవచ్చు, ఇవన్నీ బాగుంటుందని చెప్పాను. కాబట్టి అందరూ చాలా మంచిగా దీని గురించి కామెంట్స్ కూడా ఇచ్చారు, చాలా మంచిది అని చాలా మంది ఫోన్ చేసి కూడా అడిగారు. చాలా సమగ్ర మంచి వివరణ ఇచ్చారు సార్, మాకు ఈ బాత్రూమ్ గురించి చాలా క్లారిటీ ఇచ్చారని అడిగారు. అలాగే ఇంకొంచెం మిగిలిపోయింది దీని గురించి. అది ఏమంటే ఇలా ఒక ఇల్లు కట్టిన తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇది చాలా పెద్ద, ఈ బాత్రూమ్లు కట్టేదంటే ఇది చాలా పెద్ద తప్పండి. ఏం చేస్తున్నారంటే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ లో ఈ విధంగా టాయిలెట్ అంటే ఈ విధంగా బయటికి చొచ్చుకొని వచ్చే విధంగా ఈ విధంగా టాయిలెట్ నిర్మించింటారు. ఇది ఇలా ఆనించి అంటే ఇవి ఎక్కువగా ఎక్కడ చూస్తూ ఉంటామంటే మనము పైన ఇంటి పైన ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ ఒక రూమ్ వేసేసి ఆ రూమ్ కి ఒక టాయిలెట్ అటాచ్డ్ ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నారండి. ఇది ఏం చేస్తారంటే ఇక్కడ ఒక బెడ్రూమ్ కానీ కావచ్చు, లేదా డబుల్ బెడ్రూమ్ ఏదైనా సరే ఇలా ఒక బెడ్రూమ్ కట్టేసుకుంటారు.
ఇది ఈ విధంగా గెస్ట్లు వచ్చినప్పుడు ఉండడానికి వస్తుందని. ఈ విధంగా కట్టేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే దీనికి ఆనించి ఇలా ఒక బెడ్రూమ్, ఇది బాత్రూమ్ టాయిలెట్ కడతారండి. దీనికి ఏం చేస్తారంటే డోరు ఈ విధంగా లోపల నుంచినే ఉండాలనే ఉద్దేశంతో అటాచ్డ్ బాత్రూమ్ ఈ విధంగా ఈ బెడ్రూమ్ కి ఇలా అటాచ్డ్ బాత్రూమ్ అంటే ఉత్తర వాయువ్యంలో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చేసి ఆ బాత్రూమ్ బయటకు చొచ్చుకున్న వచ్చే విధంగా కట్టేసి దీనికి ఇక్కడ లోపల నుంచి ఈ విధంగా డోర్ ఇస్తున్నారండి. ఇది ఒక్కసారి బాగా ఆలోచించండి. ఈ విధంగా ఉన్న ఇంట్లో వాళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేది మీ బంధువులు కానీ లేదా మీ ఫ్రెండ్స్ కానీ ఖచ్చితంగా దీని గురించి తెలిసే ఉంటుంది. మీరు ఒక రెండు మూడు ఇండ్లు చూసారంటే దాదాపు మీకు ఆ ఇంట్లో వాళ్ళు ఏ దానితో సఫర్ అవుతున్నారు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఇది చాలా పెద్ద దోషం అండి. ఈ విధంగా మాత్రం చేయొద్దండి. ఎందుకంటే మనం బాత్రూము వద్దురా బాబు అని మనం ఇంట్లో కానీ ఎక్కడ కూడా బాత్రూము కాంపౌండ్ లో బయట కట్టుకోవచ్చు, లోపల వద్దని చెప్తున్నాం. కానీ అది అలా కాకోకుండా ఈ విధంగా అటాచ్ చేసేసి ఈ బాత్రూమ్ వాయువ్యంలో డోర్ ఇలా లోపలికి ఇవ్వడంతో ఇది చాలా పెద్ద దోషం అవుతుందండి. కాబట్టి ఇది ఆత్మహత్యలకు కూడా గురి చేస్తుందండి. ఈ విధంగా మాత్రం ఎప్పుడు కూడా చేయొద్దండి, ఇది పెద్ద వాస్తు దోషం అవుతుంది. ఈ విధంగా ఇలా లోపల నుంచి డోర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీంట్లోకి మాత్రం డోర్ ఇవ్వకండి. ఇదొకటి మైనస్, దీన్ని ఇలా చేయడం. ఇంకొక పెద్ద తప్పు ఏం చేస్తున్నారంటే ఇలా బాత్రూమ్ కట్టేసిన తర్వాత దీనికి ఈ విధంగా అంటే పూర్తిగా ఉత్తర అంటే ఈ బాత్రూమ్ కి టోటల్ గా ఉత్తర వాయువ్యంలో ఈ విధంగా ద్వారం, ఇది పెద్ద దోషం అనుకుంటే మరి దీనికి తోడు ఇంకొకటి పెద్ద దోషం ఈ విధంగా అంటే ఒకటి బయటికి ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఒకటి మొత్తం ఇది ఇంటికి బాత్రూమ్ కి టోటల్ గా వాయువ్యంలో డోర్ అనేది అవుతుందండి. ఇది ఈ మన ఇంటికి వచ్చేసి నీచ స్థానం అవుతుందండి. ఇది ఎక్కడైతే మనం డోర్ పెట్టకూడదో అటువంటి ప్లేస్ లోనే ఇలా డోర్ పెట్టేసి వాళ్ళు లేనిపోని సమస్యలు అంటే ఈ ఇంట్లో నివసించే వాళ్ళు ఏమైపోతారంటే లాస్ట్ పిచ్చెక్కిపోతారండి. ఎందుకంటే ఈ స్ట్రెస్ మానసికంగా కుంగిపోతారు, ఆర్థిక లావాదేవీలు అప్పులు చేసేదే ఉంటుంది, తీర్చడం అనేది ఉండదు. ఈ విధంగా ఈ ఇంట్లో ఎవరైనా పెళ్ళయ్యే వాళ్ళ ఆడపిల్లలు ఏమైనా ఉంటే వాళ్ళు ఒక విధంగా విడాకుల వరకు వెళ్ళడం, ఈ విధంగా చాలా ప్రాబ్లమ్స్ ఈ విధంగా ఉంటాయండి. ఇక్కడ ఇవే కాదు ఇంకా కోకొల్లలు వాస్తు దోషాలు ఉన్నాయండి. ఈ ఉత్తర వాయువ్యంలో మాత్రం ఇలా చేస్తే పొరపాటును కూడా ఈ విధంగా బాత్రూమ్ బయటకు వచ్చే విధంగా మాత్రం కట్టకండి. ఒకవేళ కట్టినా ఇలా డోర్ మాత్రం లోపల నుంచి వచ్చే విధంగా అనుకూలంగా ఉంటుంది కదా అని లోపల నుంచి వచ్చే విధంగా మాత్రం ఇలా డోర్ పెట్టి లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోవద్దండి. మీరు ఎప్పుడైనా సరే మీరు బాత్రూమ్ ఉండాలంటే మాత్రం ఇల్లంతా ఇలా స్క్వేర్ స్క్వేర్ తీసుకున్న తర్వాత మీకు కావాలంటే ఈ విధంగా ఒక బాత్రూమ్ అంటే ఈ విధంగా బాత్రూమ్ ఎక్కడైనా చేసుకోండి. అంటే మీరు సింగిల్ రూమ్ ఇలా చేసుకున్నారంటే ఇక్కడ నైరుతిలో వద్దు, ఎందుకంటే మీరు పైన ఒకే బెడ్రూమ్ పెట్టుకున్నప్పుడు ఈ విధంగా నైరుతిలో వద్దు. కానీ ఈ విధంగా ఒక బాత్రూమ్ ఇలా నిర్మించుకోండి, ఇబ్బంది లేదు. అంటే ఈ పడమర గోడకు ఈ విధంగా బాత్రూమ్ నిర్మించుకోవచ్చు. దీనికి డోర్ ఇలా అయినా పెట్టుకోవచ్చు, ఇలా అయినా పెట్టుకోవచ్చు అంటే ఇబ్బంది లేదు. పూర్తి కార్నర్ కు మాత్రం అంటే వాయువ్యం కార్నర్ కు మాత్రం ఈ విధంగా మాత్రము మీరు ఎట్టి పరిస్థితుల్లో బాత్రూమ్ తీసుకురావద్దండి. ఇదొకటి. ఇంకొకటి దీంట్లో ఇదే వీడియోలో ఇంకొకటి కూడా తెలుసుకుందాము, ఎందుకంటే ఇది కూడా చాలా మంది నన్ను అడిగిన ప్రశ్న. ఈ విధంగా మనం ఇంట్లో ఈ విధంగా ఉన్నప్పుడు ఇక్కడ బాత్రూమ్ ఈ విధంగా పెట్టేస్తాం చిల్డ్రన్ బెడ్రూమ్ లో. అలాగే మాస్టర్ బెడ్రూమ్ లో ఈ విధంగా పెట్టినప్పుడు ఇక్కడ వెంటిలేటర్ అనేది పెడతాము, ఇది చాలా మంచిది. ఈ విధంగా మాత్రమే వెంటిలేటర్ ఉండాలి. అలాగే ఇలా ఆగ్నేయంలో కట్టినప్పుడు ఇక్కడ వెంటిలేటర్స్ పెడతాము, ఇది ఇది మంచిదే. ఈ విధంగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. దీని యొక్క పైప్ లైన్ ఎలా వెళ్ళాలి అనేది చాలా మంది అడుగుతా ఉన్నారండి. అది కూడా మనం ఈ వీడియోలోనే తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాము. ఇది ఇలా ఏం చెప్తున్నారంటే చాలా మంది ఎప్పుడు కూడా ఈ డ్రైనేజ్ అనేది నైరుతి నుంచి ఇలా వెళ్ళకూడదు అని చెప్తున్నారు. ఎందుకంటే డ్రైనేజ్ అనేది పైన వెళ్ళేది కాదండి, అండర్ గ్రౌండ్ లో లోపల వెళ్ళేది కాబట్టి దీని నుంచి ఎటువంటి దోషాలు అనేది రావండి. ఇది ఎవరెవరో ఏదేదో చెప్పారని మీరు అనవసరంగా మానసికంగా ఇబ్బంది పడొద్దండి. కాబట్టి నిరభ్యంతరంగా ఈ ప్లై ఈ పైప్ లైన్ ఇలా అయినా వెళ్ళొచ్చు, ఇలా అయినా వెళ్ళొచ్చు, ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉన్నప్పుడు ఇలా అయినా వెళ్ళొచ్చు, లేదా ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉన్నప్పుడు ఇలా అయినా వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇలా ప్రతి ఒక్క పైప్ లైన్ కూడా ఈ విధంగా మాత్రమే తీసుకెళ్ళండి. అది అండర్ గ్రౌండ్ లో పోతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. బయటికి కనిపించకుండా ఉంటే చాలా పైప్ లైన్. కాబట్టి నిరభ్యంతరంగా ఇలా నైరుతిలో నుంచి కానీ వెళ్ళి ఈ విధంగా సెప్టిక్ ట్యాంక్ లేక పైప్ లైన్ తీసుకువెళ్ళొచ్చండి, మంచిది. కాకపోతే ఇక్కడ మ్యాన్ హోల్ అనేది ఎప్పుడు కూడా ఈ కార్నర్ లో మ్యాన్ హోల్ అనేది రాకోకుండా చూసుకోండి. ఇది చాలా మంది తెలియక చేస్తున్నారు. ఈ మ్యాన్ హోల్ అనేది ఎప్పుడు కూడా ఇంటికి మూలల్లో ఈ మ్యాన్ హోల్ అనేది రాకూడదండి. మీకు మ్యాన్ హోల్ పెట్టాలనుకుంటే మాత్రం ఈ విధంగా కార్నర్ లో తప్పించి ఈ విధంగా మాత్రమే మ్యాన్ హోల్ పెట్టుకోండి, బాగుంటుంది. ఇలా చేసుకోండి. కాబట్టి ఇదంతా మీరు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే దీంతో ఇంకా మనం ఈ టాయిలెట్ వీడియోలు ఆపేద్దాము కొంతవరకు, కొద్ది కాలము. కాబట్టి ఇదంతా మీరు అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.